Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము వెస్ట్ ఫేసింగ్ 200 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Mangalpally village, Ibrahimpatnam revenue and Ibrahimpatnam mandal, మనకు Adibatla Municipality వస్తుంది, రంగారెడ్డి డిస్టిక్. ఇది crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. మనకు ఈ ప్రాపర్టీ వచ్చేసి మంగల్పల్లి ఎక్స్ రోడ్ నుంచి కేవలం 600 మీటర్ల దూరంలోనే ఉంటుంది. మన నాగార్జున సాగర్ హైవే రోడ్డు నుంచి మనకు మంగల్పల్లి నుంచి కొంగరకలాన్ వెళ్ళే రోడ్డుకు జస్ట్ 200 నుంచి 250 మీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మనకు కాంపౌండ్ వాల్ కనిపిస్తుంది కదా, ఈ కాంపౌండ్ వాల్కు ఆనుకొని అక్కడ నుంచి మనకు రెండో ప్లాట్ అనమాట. ఇది బార్డర్ ప్లాట్ నుంచి రెండో ప్లాటు. ప్లాట్ నెంబర్ వచ్చేసి 136. అలాగే ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు చూసుకోవచ్చు. ప్లాట్ నెంబర్ 136, టోటల్గా 200 గజాలు. రోడ్ ఫేసింగ్ చూసుకుంటే 36 రోడ్ ఫేసింగ్ ఉంటుంది, డెప్త్ వచ్చేసి 50 ఉంటుంది. టోటల్గా 36 50 సైజులో 200 గజాలు. ఫ్రంట్లో మనకు 30 ఫీట్ల రోడ్ అవైలబుల్గా ఉంది. టోటల్గా మంగళపల్లిలో ఇప్పుడు ఈ బిల్డింగ్స్ అన్నీ కనిపిస్తున్నారు కదా, ప్రతి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసే ప్రతి బిల్డింగ్ G+4 G+5 buildings అన్నీ హాస్టల్ పర్పస్లో కట్టే బిల్డింగ్లే. ఎందుకంటే చుట్టూ సరౌండింగ్లో మన కాలేజీలు అవన్నీ ఉన్నాయి కాబట్టి హాస్టల్ కల్చర్ నడుస్తుంది. ఇది ఇక్కడ బిల్డింగ్ కడితే కూడా మనకు రెంటల్ ఇన్కమ్ అనేది బాగా వస్తుంది. ఇది మనకు పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 22,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. మనకు కలెక్టరేట్ ఆఫీస్ కానీ ఫాక్స్కాన్ సిటీ కానీ చాలా దగ్గరలో ఉంటుంది. సాగర్ హైవే జస్ట్ 600 మీటర్స్. మనకు మంగళపల్లి నుంచి కొంగరకలాన్ రోడ్డు జస్ట్ 200 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.